నమస్తే, welcome to Gx9 News. RUDA chairman Boddu Venkataramana Chowdary ఆధ్వర్యంలో బూరుగుపూడి జంక్షన్ వద్ద ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం నాడు గ్రామ కమిటీ, క్లస్టర్ కుటుంబ సాధికారిక కమిటీ, గ్రామ అనుబంధ కమిటీ, పాలకవర్గ కమిటీ పదవుల ప్రమాణ స్వీకార మహోత్సవం బ్రహ్మాండంగా జరిగింది. నియోజకవర్గంలో ఉన్న టిడిపి కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన వారికి శుభాకాంక్షలు తెలిపారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
అందరూ కూర్చోండి బాబు, అందరూ కూర్చోండి. ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి, ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి. గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి.
పీవీఆర్ నాయకత్వం! పీవీఆర్ నాయకత్వం!
జై బొడ్డు! జై చంద్రబాబు! జై లోకేష్ అన్న! జై చంద్రబాబు! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై బొడ్డు! జై బొడ్డు! జై బొడ్డు! జై బొడ్డు! జై బొడ్డు!
అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి సార్, అందరూ కూర్చోండి. ముందుగా ఈ సీతానగరం మండలం నుంచి వచ్చినటువంటి
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ రహే. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.